విశాఖలోని కొండలు, గనులను వైసీపీ నేతలు దోచుకున్నారని మండిపడ్డారు ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర. ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారని విశాఖ జిల్లా పర్యటనలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. వైసీపీ హయాంలో ఏపీకి పరిశ్రమలు రాకుండా అడ్డుకున్నారని, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలను కూడా మూసేశారని ఆయన ఫైర్ అయ్యారు. రిషికొండపై ప్రజల సొమ్ముతో ప్యాలెస్లు కట్టుకున్నారని విమర్శించారు. సింహాద్రి అప్పన్న దర్శనానికి వచ్చిన మంత్రికి ఆలయ అధికారులు సాంప్రదాయ రీతిలో స్వాగతం పలికారు.
పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీ గోవిందా. శ్రీం క్షీరసముద్రధామేశ్వరీం దాస్యే భూత సంసేవితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ప్రియా.
స్వామివారి ఆశీస్సులతో ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. ఇవాళ ప్రజలు కోరుకున్న మేరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలనే తలంపుతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతూ పనిచేస్తా ఉన్నారు. వారి కష్టం ఫలించాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మంచి పంటలతో మరి అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకోవడం జరిగింది.